అందరికీ నమస్తే అండి. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్భై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎవరి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ పార్టీకి అవకాశాలు ఉన్నాయనేది మనం చెప్పుకుంటున్నాం కదా. సో ఈ వీడియోలో పొన్నూరు అసెంబ్లీ, ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో పొన్నూరు అసెంబ్లీలో ఎవరు గెలుస్తారు అనేది చాలా సింపుల్గా ఉన్నదన్నట్టు చాలా సింపుల్గా స్ట్రైట్గా చెప్పేస్తా. సో పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ, దాదాపుగా ముప్పై వేలకు పైగా ఉన్నారు. అలాగే ఎస్సీ ఓట్లు ఎక్కువ, ఎస్సీలు దాదాపుగా ఒక యాభై వేలు ఉంటారు, ఒక నలభై ఆరు నుంచి యాభై వేల మధ్యలో ఉన్నారు. కమ్మ సామాజిక వర్గ ఓట్లు ఒక పాతిక వేలు, ముస్లిం సామాజిక వర్గ ఓట్లు ఒక పాతిక వేలు ఉన్నారనమాట. అలాగే బీసీలు ఒక నలభై ఐదు వేలకు పైగా ఉన్నారు. అంటే కాపు, కమ్మ, దాంతోపాటు ముస్లిం, ఎస్సీ, బీసీలు ఎక్కువ, నలభై ఐదు వేలకు పైగా. సో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అంబటి మురళీ గారు పోటీ పడుతున్నారు. అంబటి మురళీ గారు అంటే అంబటి రాంబాబు గారి తమ్ముడు, సోదరుడు. తెలుగుదేశం పార్టీ తరఫున ధూళిపాళ్ల నరేంద్ర గారు పోటీ పడుతున్నారు. ధూళిపాళ్ల నరేంద్ర గారు ఈ నియోజకవర్గంలో అందరికీ తెలిసిన పేరే. గతంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. గతంలో వారి తండ్రి కూడా ఎన్టీఆర్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. సో వీళ్ళకి ధూళిపాళ్ల ఫ్యామిలీని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రతి గ్రామంలో దాదాపుగా సగం మంది వీళ్లకు ముఖ పరిచయం ఉన్నదే. అదొక్కటి, అది ఒక పెద్ద ప్లస్ ధూళిపాళ్ల నరేంద్ర గారికి. సీనియర్ పొలిటీషియన్, నియోజకవర్గం మొత్తం ఆశాంతం తెలుసు. బూత్ లెవెల్లో ఏ బూత్లో ఎవరి బలం ఎంత, ఎవరి ఎవరి బలం, ఎవరు బలహీనం, ఎవరికి పెత్తనం ఇవ్వాలి, ఎవరు ఏం కోరుకుంటున్నారు, ఈ మొత్తం వ్యవహారం తెలుసు. అలాగే ఫైనాన్షియల్గా స్ట్రాంగు. సో సొంత బలం, సంస్థాగతంగా సొంత బలమైన వ్యవస్థ ఉంది నరేంద్ర గారికి, పార్టీకి. సో ఇవన్నీ ఇక్కడ టీడీపీకి ప్లస్ ఉంది. అయితే కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. ఏకపక్షం, ఏకఛత్రాధిపత్యం, ఎవరు చెప్పిన మాట వినకపోవడం, సీనియర్ అనే అహంభావం, ఇలా పార్టీలో కొన్ని కొన్ని గ్యాప్స్ ఉంటే వాటిని కలుపుకోలేకపోవడం, ఇవన్నీ కూడా మైనస్లు ఉన్నాయి. సో అవి ధూళిపాళ్ల నరేంద్ర గారి మైనస్లు. సో ప్లస్లు మైనస్లు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేసరికి అంబటి మురళి గారు యాక్చువల్లీ ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గానికి ఆయన కొత్త. గతంలో ఉన్న కిలారి వెంకటరాశయ్య గారినేమో ఎంపీగా పంపించి ఈ సీటు అంబటి మురళి గారికి ఇచ్చారు. ఇక్కడ పార్టీ పరంగా వాళ్ళు ఒక సామాజిక వర్గం, ఎస్సీలు ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎస్సీ ప్లస్ ముస్లిం ప్లస్ కాపు ఓట్లు పడతాయనే రాజకీయంలో ఉన్నారు. కాపులు ఎక్కువ ఉన్నాయి కదా, అరౌండ్ థర్టీ థౌజండ్ ఉన్నాయి. ఎస్సీ ప్లస్ బీసీలు కలిపి ఒక ముప్పై వేలు ఉన్నాయి. అంటే కాపు, ఎస్సీ, ముస్లిం కలిపి లక్ష పదివేలకు పైగా ఉన్నాయి కాబట్టి సో అందులో ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పోలైతే చాలు మనం గెలుస్తామనే లెక్కలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందన్నమాట.
అదే లెక్కల్లో వాళ్ళు మురళీ గారిని పెట్టారు. మురళీ గారు ఫైనాన్షియల్గా స్ట్రాంగు, కాకపోతే సౌమ్యుడు అనే పేరు ఉంది, అదంతా ఉంది. అయితే గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి? టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఉంది కాబట్టి, కాపు సామాజిక వర్గంలో కూడా వైసీపీ పట్ల కొంత వ్యతిరేకత ఉంది కాబట్టి, కిలారు వెంకటరోశయ్య గారు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఆయన మీద కొన్ని వివాదాస్పద ఆరోపణలు అవన్నీ ఉన్నాయి కాబట్టి, ఆయన కూడా ఇప్పుడు ఇక్కడ పోటీ చేయట్లేదు కాబట్టి ఈ నియోజకవర్గంలో కాపుల్లో చీలికొచ్చింది. సో గతంలో more than fifty five percent వరకు వైసీపీకి వేసిన వాళ్ళు ఇప్పుడు more than fifty five percent T D P వైపే టర్న్ అయి ఉన్నారు. సో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వర్గం వైసీపీకి అంత అనుకూలంగా లేరు ఫీల్డ్ లెవెల్లో. సో ఇప్పుడు సింపుల్గా చెప్పేయాలంటే ఇక్కడ Telugu Desam party easy win, Telugu Desam పార్టీకి ష్యూర్ షాట్ అనమాట. మెజారిటీ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది, మెజారిటీ కూడా వాళ్ళు అనుకున్నట్టుగానే బాగానే ఉంటుంది, మోర్ దాన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా ఉంటుంది అనమాట. మరీ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ వైసీపీ గాలి వస్తే విపరీతమైన రెండు వేల పంతొమ్మిది లాంటి గాలి మళ్ళీ రాదు. ఒకవేళ వైసీపీ గాలి ఉన్నా ఇక్కడ మాత్రం ఈ సీటు మాత్రం టీడీపీకి సేఫ్ సీటే అని అయితే చెప్పుకోవచ్చు. సో తెలుగుదేశం పార్టీ కంపల్సరిగా గెలిచే సీట్లలో పొన్నూరు అసెంబ్లీ ఒకటి. కాకపోతే టీడీపీకి సంబంధించి కొన్ని మైనస్లు ఉన్నాయి, అవన్నీ సరిదిద్దుకుంటే బెటర్, లేకపోతే మాత్రం కొంచెం తిరిగినా ఆశ్చర్యపోక్కర్లా. Thank you.